Hi friends, నేనే మీ ఉప్పాడ అభిషేక్ని. ఉప్పాడలో అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. గత కొన్ని నెలల నుండి మా వాళ్ళ వేటకి వెళ్తున్నారే కానీ ఏమీ చేపలు పడని పరిస్థితి. ఎందుకంటే రీసెంట్గానే సంవత్సరం 2 సంవత్సరాల ముందు సముద్ర తీర ప్రాంతంలో ఫ్యాక్టరీలు కట్టడం జరిగింది. దీని వలన చాలా వరకు ఆ ఫ్యాక్టరీల నుండి వచ్చే పొల్యూషన్ వ్యర్థాలు అవి సముద్రంలో కలిసిపోతున్నాయి. దీనివల్ల చాలా వరకు సముద్ర వేట దెబ్బతింది. గనుక ఆ వాళ్ళ ప్రస్తుతం వేటకు వెళ్ళలేని పరిస్థితి. జీవనోపాధి కూడా చాలా వరకు కోల్పోయారు. ఆ ఫ్యాక్టరీల వలన ఆ ఊరి వాళ్ళు కాదు నష్టపోయింది, సముద్రానికి చేరువలో ఉన్న పెరమల్లపురం, గణపపేట, ఉప్పాడ పరిసరాల ప్రాంతాల వారు చాలా వరకు నష్టపోయారు. గనుక దీని వలన మా మత్స్యకారులు న్యాయం జరగాలని నిరసన తెలియజేయడానికి పూనుకున్నారు. మరి దీనికి నష్టపరిహారాన్ని కూడా కోరుతూ నిరసనలు తెలియజేస్తున్నారు. గనుక ఈ వీడియోని అధికారులకు చేరే వరకు షేర్ చేయండి. మరిన్ని వీడియోలకు మళ్ళా కలుద్దాం.